యేసు నామములో, యేసు నామములో కాలిపోవునుగాక. మాంత్రికులను పూర్తిగా
వెళ్ళిపోవాలా? ఏయ్.
Praise the Lord. క్రిస్మస్ రాత్రి జరిగిన ఒక సంఘటన మీకు చెప్పడానికి ఈ రీతిగా మీ ముందుకు వీడియో పెడుతున్నాను. ఆ రాత్రి భయంకరంగా వర్షం వస్తూ ఉంది. సో నేను సూర్యాపేట ప్రాంతం నుంచి లోయపల్లి ప్రాంతానికి వెళ్తున్నాను. ఎందుకో పరిశుద్ధాత్మదేవుడు నన్ను బలవంతం చేస్తూ ఆ రాత్రి వెళ్ళడానికి నాకు సహాయం చేశాడు. ఒక పక్క మా మిస్సెస్ వద్దు అన్న, మరొక తల్లి కూడా వెళ్ళొద్దులే నాన్న, ఇంత రాత్రి ఇబ్బంది పడతావులే అని చెప్పేసి అన్న. ఇవేమీ పట్టించుకోకుండా పరిశుద్ధాత్మదేవుడు నన్ను బలంగా ప్రేరేపిస్తున్నాడని రాత్రి తడుచుకుంటూ కొన్ని సరుకులు పెట్టుకున్నాము. సో ఒక్కడనే బండి మీద వెళ్ళాను. వెళ్ళి మా ఇంటి ముందు బండి ఆపాను. మా ఇంటికి ఎదురుగా మా తాతయ్య వాళ్ళు ఉంటారు. మిడ్ నైట్ ఆల్మోస్ట్ 12 కావచ్చు. ఆ టైంలో మా అమ్మమ్మకి హార్ట్ అటాక్ వచ్చేసింది. నోటి మాట బంద్ అయిపోయింది. తాత చాలా ఏడుస్తూ ఆ గుండెల మీద ప్రెస్ చేస్తూ, అమ్మ ఒకసారి కళ్ళు తెరిచి చూడని చెప్పేసి బాధపడుతూ శబ్దాలు చేస్తున్నప్పుడు బండి ఆపాను. సడన్గా ఏంటి ఇంట్లో నుంచి శబ్దాలు వినబడుతున్నాయని నేను ఇంట్లోకి వెళ్ళాను. అమ్మ నోటి మాట బంద్ అయిపోయింది. తాత బాగా ప్రెస్ చేస్తూ మొత్తుకుంటున్నాడు. నేను డాక్టర్ని తీసుకొస్తాను, కొంచెం కళ్ళు తెరువని బాధపడుతూ ఏడుస్తున్నాడు. చూడండి, దేవుడు ఎంత అద్భుతం చేశాడంటే, నేను గనక ఆ రాత్రి వెళ్ళకపోయి ఉంటే,
ఈ అంధకార శక్తుల ప్రభావాలన్నీ కూడా యేసు నామములో, యేసు నామములో కాలిపోవునుగా.
అంటే పరిశుద్ధాత్మకి నేను అవకాశం ఇవ్వకుండా నా సొంత ఆలోచన చొప్పునే నేను ఉన్నట్లుంటే, సో ఈరోజు నేను చెప్పగలుగుతున్నాను, అమ్మని కోల్పోయేవాడిని.
తండ్రి, ఈ మాంత్రికులను నేను గద్దిస్తున్నాను. ఇప్పుడే ఈ బిడ్డలో ఉండడానికి అధికారం లేదు.
సో అంత భయంకరమైన సిచ్యువేషన్లో వారు ఉన్నారు.
పూర్తిగా వారిని బంధిస్తున్నాను. ఇప్పుడే ప్రభావం మీరు బంధించండి ఆ చాతబడి శక్తులు.
సో ఆ టైంలో నేను వెళ్ళి ప్రార్థన చేసిన వెంటనే లేచి నిలబడ్డది. Praise the God. నిజంగా దేవుడు అంటే నశించిన దాన్ని వెదికి రక్షించడానికి ఈ లోకానికి మనుష్య కుమారుడు వచ్చినట్లుగా, అంటే ఆయన ప్రాక్టికల్గా నెక్స్ట్ క్రిస్మస్ ఆయన పుట్టినరోజు అంటే అందరూ యేసుప్రభుని పుట్టినరోజు వేడుకలాగా చేసుకుంటారు. కానీ ఆయన వచ్చింది నశించిన వాడిని, అంటే మనుషులను రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ భూమి మీదకి వచ్చాడు అన్న సత్యము ప్రాక్టికల్గా మా జీవితంలో ఆ రాత్రి చూపించాడు. సో అమ్మకి ప్రార్థన చేసినప్పుడు తనలో ఉన్న స్పిరిట్ బయటకు వచ్చేసి, నువ్వు కొన్ని క్షణాలు కనుక లేట్ చేసినట్లయితే ప్రాణం తీసేవాడిని అన్న మాట ఆ స్పిరిట్ మాట్లాడుతున్నప్పుడు, ఆ దురాత్మ మాట్లాడుతున్నప్పుడు నాకు నిజంగా ప్రభువుని బట్టి నేను ఎంతగానో సంతోషపడ్డాను. ప్రభువా, నన్ను ఇంతగా చక్కగా వాడుకుంటున్నందుకు నీకు స్తోత్రాలయ్యా. తగిన టైంలో నన్ను ఇక్కడికి పంపించి మా తాతని అమ్మమ్మని ధైర్యపరిచే అవకాశం నాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలయ్యాను. దేవుని స్తుతించాను, ప్రార్థన చేశాను. చూడండి ఆ వీడియో చూడండి ఒకసారి.
యేసు నామములో ఇదిగో ఈ బిడ్డ మీదకి నా యేసు అగ్ని దిగుతుంది.
మాంత్రికుడా, విడిచిపెట్టి వెళ్ళిపో, వెళ్ళిపోవాలా? ఏయ్, ఎవరు నువ్వు? ఎందుకు వచ్చినావు? తలపైపు ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు చెప్పు, ఎందుకు వచ్చినావు? చంపడానికి వచ్చినావా? ఎందుకు వచ్చినావు నువ్వు? నువ్వు ఎందుకు వచ్చినావు? దేవుడు నన్ను అందుకే పంపించాడు ఇక్కడికి. యేసు నామములో. రాత్రి రాకపోతే చంపేద్దాం అనుకున్నావు, అంతేనా? ఎందుకంత కక్ష? ఎందుకంత కక్ష? నజరేయుడైన యేసు నామములో ఈ బిడ్డ మీద చాతబడి మాంత్రిక ప్రభావాలు, ఇదిగో భయంకరమైన తండ్రి తన ప్రాణంలో తీయడానికి ప్రయత్నం చేస్తున్న మాంత్రికుడా, యేసు నామములో ఇప్పుడే ఈ బిడ్డను విడిచిపెట్టే, బిడ్డను విడిచిపెట్టే యేసు నామములో. ఇదిగో నా ఇప్పుడే రైట్ నా హోలీ స్పిరిట్ అగ్ని దిగుతుంది. వీడి చాతబడి శక్తులన్నీ కాలిపోవాలా, కాలిపోవాలి నాకు రాత్రి నజరేయుడైన యేసు నామములో. తండ్రి అయా, ఈ రాత్రి ఎందుకు నడిపించావు నాకు తెలియదు. నాయన బిడ్డల్ని కాపాడుకోవడానికి, రక్షించుకోవడానికి రక్షకుడా ఈ లోకానికి వచ్చావు. దేవా, మా గొప్ప దేవుడా, మా తండ్రి, ఇదిగో బిడ్డలకు రక్షణ కావాలా తండ్రి. ఈ చాతబడుల చేత, మాంత్రిక ప్రభావాల చేత తండ్రి పీడించబడుతున్నారు. అయా ఈ రాత్రి అయా తన ప్రాణమే పోయేదేమో. గొప్ప దేవా తండ్రి, నీ కార్యాలు బలమైనవి, శక్తి కలిగిన.
చూశారు కదా ఎంత అద్భుతమైన కార్యం చేశాడో. రాత్రి నేను కనుక వెళ్ళకపోయినట్లయితే తాత డాక్టర్ కాడికి పోయి వచ్చే లోపే అమ్మ ప్రాణాలు కోల్పోయేది. చాలా దుఃఖము, బాధ, వేదన, ఆ కుటుంబంలో విషాదం ఉండేది. సో నెక్స్ట్ డే మాకు క్రిస్మస్ సంతోషం కూడా ఉండేది కాదేమో. సో అలాంటి స్థితిలో ప్రభు నన్ను అక్కడికి పంపించి అమ్మగారిని ప్రార్థన చేసుకుని బ్రతికించుకోవడానికి దేవుడు కృప చూపించాడు. వాళ్ళు దేవుణ్ణి నమ్మలేరు, అన్యులే అయినప్పటికీ కూడా చూడండి దేవుడి ప్రేమ ఎంత అద్భుతమైనదో. అయితే కట్ చేస్తే నాకు తెల్లారి క్రిస్మస్ అయిపోయిన రోజు నాకు ఆత్మీయులు చెప్పారు, అదే రాత్రి మా ఊళ్ళో ఉంటున్న మరి జానయ్య ఆ తాతగారికి కూడా నోటి మాట బంద్ అయిపోయింది అని. చాలా విషాదం, చాలా బాధ అనిపించింది. అంటే వాడు ఎప్పుడు మృంగుదనాన్ని గర్జించు సింహం వలె వాడు తిరుగుతున్నట్లుగా మనం వాక్యం తెలియజేస్తూ ఉంది. ప్రియులారా, మరణము ఏ రాత్రి వస్తుందో, ఏ పగలు వస్తుందో, ఏ వయసు వాళ్ళకు వస్తుందో తెలియదు, మనం గ్రహించలేము. ఎప్పుడైనా ఏ క్షణమైనా రావచ్చు. అయితే మనము ప్రభు దగ్గర నమ్మకంగా ఉంటే, ఆ ప్రభుతో మనం కనుక యథార్థంగా ఉండగలిగితే, దేవునితో మనం చక్కగా నడవగలిగితే, ప్రభు అంటున్నాడు 116వ కీర్తన 15వ వచనంలో, యెహోవా భక్తుల మరణము ఆయనకి ఎంతో ఇష్టమట. అంటే ఈ లోకంలో చనిపోయే మరణం గురించి పెద్దగా బాధపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే దేవుడి దగ్గర నుంచి వచ్చాం, మరలా దేవుడి దగ్గరికి వెళ్ళాలి. ప్రసంగి రాసిన ప్రసంగి గ్రంథంలో ఉంటుంది 12వ అధ్యాయం 7వ వచనంలో. మనం మరలా ఆత్మ తను దయచేసిన దేవుడి దగ్గరికి వెళ్ళాలి. దీంట్లో పెద్ద ఆశ్చర్యం లేదు. మనుషులమై ఉన్నాం, ఖచ్చితంగా మరణం అనేది తథ్యమే. కానీ రెండో మరణం ఉంది కదా, సాతానుగానికి అపవాదికి ఏర్పాటు చేసినటువంటి శాశ్వతమైన మరణం. రెండో మరణంలోకి వెళ్ళిపోవద్దు అని ప్రభు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి రెండో మరణంలోకి వెళ్ళొద్దు అంటే ఈ లోకంలోనే ప్రభువును పట్టుకోవాలి. ఆయన దగ్గర యథార్థంగా ఉండడం నేర్చుకోవాలి, ప్రార్థన పూర్వకంగా ఉండడం నేర్చుకోవాలి, ఆయనతో సాహసం చేయడం నేర్చుకోవాలి. అప్పుడు మన జీవితంలో గొప్ప కార్యం జరుగుతాయి. కాబట్టి ప్రియులారా, సో ఒకటి సంతోషకరమైన కార్యము, ఒక తల్లిని కాపాడుకోగలుగుతున్నానని, మరి మరొక తండ్రి గారిని కోల్పోయానన్న బాధ చాలా దుఃఖపరిచింది. చూడండి, ఎవరిని మృంగుదనానని వాడు వేచి చూసినట్లుగా ఉంది. కాబట్టి మరణము ఎవరి దగ్గరికైనా వస్తుంది. Be careful. క్రైస్తవ కుటుంబమా, మీరు ఇంకా జాగ్రత్త ఉండాలి. మనకు ప్రభు గురించి తెలుసు కనుక, ఆయన రాకడ సమీపిస్తుంది కనుక అపవాది వాడు కుయుక్తుల్లో మనం పడిపోకోకుండా విసకగా ప్రార్థన చేయగలిగితే మన జీవితంలో గొప్ప కార్యం చూస్తాం. కాబట్టి మీరందరూ చక్కగా నమ్మకస్తులుగా ప్రభుకు ఇష్టలుగా ఉంటారని ఆశపడుతూ ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. Praise the Lord.